Gunde ninda gudi gantalu శుక్రవారం ఎపిసోడ్లో కథ ఈసారి పూర్తిగా రోహిణి చుట్టూ తిరుగుతూ ఆమె అల్లుకున్న అబద్ధాల వల మరింత బిగుసుకున్నట్టు కనిపిస్తుంది. రోహిణి విషయం సత్యానికి తెలిసిన క్షణం నుంచే కథ కీలక మలుపు తిరిగింది. సత్యం తిన్నగా ప్రభావతిని ప్రశ్నించడం ద్వారా ఇంట్లో దాగి ఉన్న అగ్నిపర్వతం ఒక్కసారిగా పేలినట్టయింది. కోడలు గర్భం దాల్చడం సంతోషమే కానీ అది రెండోసారైతే ఆలోచించాల్సిందే అంటూ సత్యమన్న మాటకు ప్రభావతి షాక్ అయిపోతుంది. మొదట తప్పించుకునే ప్రయత్నం చేసినా సత్యం అనుమానం మరింత పెరిగింది. రోహిణి మీద నీకు ప్రత్యేక అభిమానం ఉంది అంటూ ప్రభావతిని నిలదీయడం ఈ వ్యవహారంలో ఆమె పాత్రపై కూడా సందేహం కలిగించింది. దాంతో ప్రభావతి తనపై అనుమానమా అంటూ కుదిపేసి తన క్యారెక్టర్ నిరూపించుకోవాలనే ఆవేశంతో మనోజ్ గదికి వెళ్లి రోహిణిని గట్టిగా నిలదీసింది. ఆ దశ నుంచే రోహిణి గుండెల్లో గుబులు మొదలవుతుంది. కింద హాల్లో కుటుంబ సభ్యులంతా ఉండడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతుంది. ప్రభావతి ప్రశ్నల వర్షం కురిపిస్తూ నీ గతమేంటి, ఎవరు నువ్వు అంటూ రోహిణిని ఉక్కిరిబిక్కిరి చేసింది. సత్యం శాంతించమని చెప్పినా ప్రభావతి వినదు. ఈ ఇంటికే కళంకం తెస్తావని అనుకోలేదు అంటూ నిలదీసిన ప్రభావతి ఆగ్రహం ఇంటి వాతావరణాన్ని విషపూరితంగా మార్చింది. మనోజ్ అడ్డుపడినా ఆగ్రా మనోజ్ అంటూ ప్రభావతి ఆగ్రహించడం అంటూ ప్రభావతి అరవడం ఆమె ఆగ్రహం స్థాయిని చూపించింది. నువ్వెప్పుడు బిడ్డను కన్నావ్, ఎవరి వల్ల గర్భం వచ్చింది, నీ తల్లిదండ్రులెక్కడా అంటూ ప్రభావతి వేసిన ప్రశ్నలు రోహిణిని మాటల్లేకుండా చేశాయి. నీ బ్రతుకే రహస్యాల పుట్టలా ఉంది అన్న మాట రోహిణి మౌనాన్ని మరింత లోతుగా చేసింది. ఆమెకేం చెప్పాలో అర్థం కాక తలదించుకోవడం ప్రభావతిని మరింత రెచ్చగొట్టినట్టవుతుంది. ఇది అందరి ముందు తెలుసుకోవాల్సిన విషయమే అంటూ ప్రభావతి తేల్చి చెప్పడం ఈ ఎపిసోడ్లో ఆమె పాత్రను కఠినంగా చూపించింది. రోహిణి హాస్పిటల్కు వెళ్ళిందన్న మాటతో పరిస్థితి మరింత ముదిరింది. రెండోసారి బిడ్డను కనడానికి చెకప్ చేయించుకున్నావా అన్న ప్రశ్నతో కథ ఉత్కంఠ అన్న ప్రశ్నతో కథ ఉత్కంఠ తారస్థాయికి చేరింది. ఆ సమయంలో సత్యం జోక్యం చేసుకుని వ్యక్తిగత విషయాలు నలుగురిలో మాట్లాడడం సరికాదని చెప్పినా ప్రభావతి వినదు. ఇక్కడే రోహిణి తన కొత్త నాటకాన్ని మొదలుపెట్టింది. సోఫాలో కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎలా తప్పించుకోవాలా అన్న ఆలోచనల్లో పడింది. ఈ ఏడుపు మనోజ్లో కూడా అనుమానం కలిగించడం కథను మరో మలుపు తిప్పింది. నా గతం బయటపడబోతోందా అన్న భయంతో తల్లడిల్లిన రోహిణి చివరకు సంచలన ప్రకటన చేసింది. నేను మొదటిసారి గర్భవతినయ్యాను అన్న మాటతో ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అయితే ఇది నిజమా లేక మరో అబద్ధమా అన్న సందేహం వారిలో మొదలవుతుంది. అది మనోజ్తో పెళ్లైన తర్వాతే అంటూ చెప్పి వెంటనే ఆ బిడ్డ కడుపులోనే చనిపోయింది అంటూ మరో కథ అల్లుతుంది రోహిణి. ఈ మొత్తం వ్యవహారం చివరకు మీనా మీదికి మళ్లింది. మాట ఒకరి నుంచి ఒకరికి వెళ్లి అసలు విషయం బయటపెట్టింది మీనానే అన్న అభిప్రాయం ఏర్పడ్డంతో ఆమె అందరి ముందు దోషిగా నిలబడాల్సొస్తుంది. ప్రభావతి మీనాపై విరుచుకుపడడం, చేయి చేసుకునే వరకు వెళ్లడం రోహిణికి మరో అవకాశంగా మారింది. మీనాపై విషం చిమ్ముతూ తాను బాధితురాలనన్నట్టు నటించడం రోహిణి పాత్రను మరింత నెగటివ్గా తీర్చిదిద్దింది. నేటి ఎపిసోడ్లో మీనా నిజం కన్నా రోహిణి నాటకమే పైచేయి సాధించినట్టు కనిపిస్తుంది.
ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో మొదలైన మీనా రోహిణి మధ్య ఘర్షణ ఈ రోజు మరింత లోతుగా సాగింది. వంటగదిలో ఒంటరిగా కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ నేనేం తప్పు చేశాను, తెలిసిన నిజం చెప్పినా నన్నే ఎందుకు నిందిస్తున్నారు అంటూ మీనా తనలో తానే కుమిలిపోతుంది. నిజాయితీగా మాట్లాడినందుకు తాను శిక్ష అనుభవిస్తున్నానన్న భావన ఆమెను తీవ్రంగా కలిచివేస్తుంది. ఆ సమయంలో బాలు మీనాకు అండగా నిలవడం ఎపిసోడ్కు ప్రధాన హైలైట్గా నిలిచింది. మీనాను ఓదారుస్తూ ఆమె తప్పేమీ లేదని ధైర్యం చెప్తాడు బాలు. రోహిణి చెప్పిన మాటల్లో చాలా చోట్ల తేడా ఉందని, ఆమె అబద్ధాలు చెప్తోందని బాలు గ్రహిస్తాడు. ఈ ఇంట్లో ఏ రహస్యం ఎక్కువ రోజులు దాగదు, నిజం ఎప్పటికైనా బయటకొస్తుంది, నువ్వు భయపడకు అంటూ బాలు మీనాకు భరోసా ఇస్తాడు. ఇక నుంచి రోహిణి ప్రతి అడుగును గమనిస్తాను, ఆమె అసలు బాగోతాన్ని బయట పెడతాను అని బాలు అనడంతో కథ కొత్త మలుపు తిరిగినట్టయింది. బాలు మాటలు మీనాకు కొత్త ఊరటనిస్తే బాలు మాటలు మీనాకు కొంత ఊరటనిస్తే అదే సమయంలో ఆ సంభాషణను చాటుగా వింటున్న రోహిణి భయంతో వణికిపోతుంది. ఇప్పటి వరకు కన్నీళ్లు నాటకాలతో తప్పించుకుంటూ వచ్చిన రోహిణికి బాలుకి తనపై అనుమానం కలగడంతో గట్టి షాక్గా మారుతుంది. తన అబద్ధాల వెనుక దాగి ఉన్న నిజం బయటపడిపోతుందేమోనన్న ఆందోళన రోహిణి ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. బాలు పాత్ర మరింత బలంగా న్యాయానికి నిలబడే వ్యక్తిగా రూపుదిద్దుకుంటుంది. రోహిణి కథ నిజమా? మీనా తన నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకుంటుంది? బాలు నిగ్గు తేల్చే రోజు ఎప్పుడొస్తుంది? ఈ ప్రశ్నలతో రాబోయే ఎపిసోడ్లపై ఉత్కంఠను పెంచుతూ ఈ రోజు ఎపిసోడ్ ముగిసింది.